Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. Sankranti పండుగ రైతుల పండుగ. ఈ Sankranti టైంకి రైతులకి సిరి సంపదలు వచ్చి పడతాయి. ఎందుకంటే ఈ సంక్రాంతికే ధాన్యం చక్కగా ఇంటికి చేరుతుంది. కుప్ప నూర్పిడి చేస్తారు, ధాన్యం తీసుకొచ్చి ఆ రాసుల్ని ఇంట్లో పోసి చక్కగా ఒక పురిలాగా కడతారు, లేకపోతే ఇప్పుడైతే గోడౌన్స్లో వేస్తున్నారు. సో మరి ధాన్యం ఇంటికి వచ్చింది అంటే ఖచ్చితంగా సిరి సంపదలు ఇంటికి వచ్చినట్టే. సో అయితే ఈ Sankranti టైంకి ఎలా అయితే రైతులకి సిరి సంపదలు వస్తున్నాయో, కొంతమందికి ఈ Sankranti టైంకే సిరి సంపదలు వచ్చి పడుతున్నాయి. కాసుల వర్షం కురుస్తుంది. ఎలాగా అంటారా? అయితే అసలు విషయంలోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం లేట్ చేయకుండా. ఆంధ్రప్రదేశ్లో Sankranti పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ Sankranti పండుగకి కొత్త అల్లుళ్ళు అత్తగారింటికి వెళతారు. అలాగే కోడి పందాలు ఉంటాయి, బాగా రకరకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు. ఊళ్ళల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. చక్కగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని, ఆటలని, పాటలని, ముగ్గులు పోటీలని రకరకాలు ఉంటాయి. ఒకటేమిటి అసలు చెప్పడానికి అలవి కాదనమాట ఆ entertainment అనేది. సో మరి ఇలాంటివన్నీ ఉంటే మరి వేరే ఊర్లలో ఉంటారా? అక్కడ ఉద్యోగం చేసుకునేవాళ్ళు కావచ్చు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు కావచ్చు, చదువుకునేవాళ్ళు కావచ్చు, అక్కడ ఉండగలుగుతారా ఇవన్నీ వదిలేసి? సో ఖచ్చితంగా Sankranti టైంకి సొంత ఊర్లకి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి తీరవలసిందే. సో మరి అలా వెళ్ళాలంటే మార్గాలు మూడు. ఒకటి విమానం, రెండు రైలు, మూడు బస్సు. సో ఈ మూడిటికి ఈ Sankranti టైంలోనే కాసుల వర్షం కురిసి తీరుతుంది. ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై అన్నారు. ఎప్పుడైతే డిమాండ్ ఉంటుందో అప్పుడు రేటు పెరుగుతూ ఉంటుంది. సప్లై తగ్గినప్పుడే కదా రేటు పెరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే అందరూ ఒకేసారి సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకి వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళాలనుకుంటారు అంటే, సో అట్లాంటప్పుడే బస్సులు, ట్రైన్లు, విమానాల రేట్లు అమాంతం పెరిగిపోతాయి. సో ఇది ఎవరెవరికి ఎలా కాసుల వర్షం కురిపిస్తుంది అనేది ఒక్కసారి చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడే వివిధ ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్లోంచి చాలామంది ఇక్కడ కోచింగులు తీసుకోవడానికి యూత్, అలాగే కోచింగులు తీసుకొని ఉద్యోగాలు వెతుక్కోవాలి కాబట్టి యూత్ వస్తూ ఉంటారు. అలాగే చాలామంది ఎప్పటి నుంచో నైన్టీన్ సెవెంటీస్ నుంచి సిక్స్టీస్ నుంచి ఇక్కడే స్థిరపడిపోయి ఇక్కడే ఫ్యామిలీస్ ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడి నుంచి ప్రతి సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్తారు, సెలబ్రేట్ చేసుకుంటారు పండుగని, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. సో వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళాలి. సో మరి వెళుతున్నప్పుడు ఖచ్చితంగా ఏదొక సాధనం, ప్రయాణ సాధనాన్ని ఎంచుకోవాలి. సో మరి ఇట్లాంటి టైంలోనే Sankranti వస్తుందంటే ఒక వన్ మంత్ బిఫోర్ నుంచే వాళ్ళు bus tickets, train tickets, flight tickets book చేసుకుంటారు. అయితే ఏదన్నా కొంచెం పనుల్లో పడి ఇది మర్చిపోయామా, ఈ ట్రైన్ టికెట్స్ కావచ్చు, బస్ టికెట్స్ కావచ్చు, ఫ్లైట్ టికెట్స్ కావచ్చు ఫుల్ అయిపోతాయి. ఎప్పుడైతే ఫుల్ అయిపోతాయో ఇక ఆ తర్వాత మనం ఖచ్చితంగా రోడ్డు మీద నుంచొని ఏ బస్సునో పట్టుకోవాలి. వాళ్ళు ఎంత చెప్తే అంత అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉండాలి. ఫస్ట్ అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఆర్టీసీ దగ్గర నుంచి మొదలు పెడదాం. తెలంగాణలో గత BRS ప్రభుత్వ హయాంలో ఎక్స్ట్రా బస్సులు వేసిన ఎక్స్ట్రా ఛార్జీలు అనే మాట తీసుకురాకుండా చక్కగా వడ్డన పెంచేశారు. ఆ వడ్డన ఏంటంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే కాదు, తెలంగాణ వాళ్ళకు కూడా వడ్డన చేశారు. అది ఎలా అంటే హైదరాబాద్ నుంచి తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో వెళ్ళే వాళ్ళకి ఎలా అయితే ఈ ఆర్టీసీలో ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఇరవై ఐదు శాతం ఎక్స్ట్రా ఛార్జీ వసూలు చేశారు. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి యాభై శాతం ఎక్స్ట్రా వసూలు చేశారు. అయితే ఇది ఎక్స్ట్రా ఛార్జీ కింద కాదు, టికెట్ రేటే అంత పెట్టేశారు ఆ టైంలో. సో ఇది గత సంవత్సరం తెలంగాణ ఆర్టీసీకి కాసుల వర్షం కురిపించేసిందని చెప్పాలి. ఈ సంవత్సరం కూడా అదే పంధా ఫాలో అవుతారా, లేకపోతే ఎక్స్ట్రా ఛార్జెస్ కింద పెట్టి చక్కగా వసూలు చేస్తారా అనేది చూడాలి. అయితే ఎప్పుడు మామూలుగా సాధారణ రోజుల్లో అయితే మూడు వేల ఐదు వందల బస్సు సర్వీసులు ఉంటాయి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకి. కానీ ఇప్పుడు ఎక్స్ట్రాగా six thousand at least six thousand buses అవసరం అవుతాయి అని చెప్పేసి అంచనా వేసింది తెలంగాణ ఆర్టీసీ. ఆ సిక్స్ థౌజండ్ బస్సెస్ని కూడా అలాట్ చేయాలని కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఇక్కడ చూసుకుంటే ఎక్స్ట్రా బస్సులు వేసినప్పటికీ అవి కూడా సరిపోవు. సరిపోవు కాబట్టే ప్రైవేట్ ట్రావెల్స్ని చాలామంది ఆశ్రయిస్తారు. ఎప్పుడైతే ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయిస్తారో వాళ్ళకి రెక్కలు వస్తాయి వాళ్ళ రేట్లకి. సో ఇప్పుడు మామూలు రోజుల్లో అయితే కొన్ని బస్సులు షెడ్యూల్లో మూలుగుతూ ఉంటాయి. Sankranti టైంకి ఖచ్చితంగా ఆ బస్సులను కూడా రెడీ చేస్తారు. జనవరి ఎనిమిదో తారీఖు దగ్గర నుంచి అవి కూడా లైన్లో తిరుగుతాయి. సో వాటి కాస్తో కూస్తో మరమ్మతులు చేసేసి రోడ్ల మీద తిప్పుతారు. ఆ డొక్కు బస్సులకు కూడా ఎక్స్ట్రా ఛార్జీలు వసూలు చేస్తారు. ఎలాగంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలంటే సాధారణ రోజుల్లో ఐదు వందల రూపాయలు ఉంటుంది టికెట్, సుమారుగా దగ్గర దగ్గరగా ఐదు వందల రూపాయలు అయితే ఐదు యాభై ఉంటుంది. సినీ ఆదివారాల్లో అయితే ఐదు యాభై. సో ఈ Sankranti సీజన్లోకి వచ్చేసరికి జనవరి ఎనిమిదో తారీఖు నుంచి జనవరి పద్నాలుగు, పన్నెండు, పదమూడు ఆ తారీఖుల వరకు అయితే పదిహేను వందలు పద్దెనిమిది వందలు కూడా వసూలు చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇక ఏసీ బస్సులు అయితే రెండు వేల రూపాయలు కూడా తీసుకుంటారు. అందులో అసలు ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కూడా. సో ఇక వివిధ ప్రాంతాలకి ఇక రేట్లు పెరుగుతూ ఉంటాయి, అది వేరే విషయం అనుకోండి. అలాగే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించాలి. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో చూసుకుంటే ఒక రకమైన విధానం ఉంటుంది. అదేంటంటే కాంట్రాక్ట్ క్యారేజెస్, స్టేజ్ క్యారేజెస్ బస్సులు అంటారు. అంటే ఏంటి ఈ కాంట్రాక్ట్ క్యారేజెస్ ఏంటి, స్టేజ్ క్యారేజెస్ ఏంటి అనేది చాలామందికి తెలియదు. అయితే విషయం ఏంటంటే ఈ కాంట్రాక్ట్ క్యారేజెస్ అంటే ఒక ఊరు నుంచి మొదలుకొని ఇంకొక ఊరికి డ్రాపింగ్ ఉంటుంది, పికప్ డ్రాప్ ఉంటుంది. సో ఈ మధ్యలో స్టేజెస్లో బస్సు ఆపడానికి లేదు, ఎక్కడ పడితే అక్కడ ఆపి ఎక్కించుకోవడానికి అంతకన్నా అవకాశం ఉండదు. వీటిని కాంట్రాక్ట్ క్యారేజెస్ అంటారు. స్టేజ్ క్యారేజెస్ అంటే మధ్యలో ఎక్కడైనా ఆపుకోవచ్చు, ఎంతమందినైనా ఎక్కించుకోవచ్చు, దించవచ్చు, ఇట్లాగా మధ్య మధ్యలో హాల్టులు కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రైవేట్ ట్రావెల్స్లో కాంట్రాక్ట్ క్యారేజెస్ బస్సులు కూడా స్టేజ్ క్యారేజ్ బస్సుల్లాగా మారిపోతాయి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఆపేయచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఎక్కించుకోవచ్చు, ఈ క్రమంలో కాసులు దండుకోవచ్చు. సో దీనివల్ల ప్రయాణికుల జేబులకి చిల్లులు పెట్టొచ్చు. సో ఈ విషయాన్ని కూడా ప్రయాణికులు జాగ్రత్తగా గమనించాలి ట్రావెల్ చేసే టైంలో. సో అయితే ఇక రైలు ఛార్జీల దగ్గరికి వద్దాం. రైలు ఛార్జీలు ఎప్పుడూ ఒకే విధంగా ఉంటాయి. ఈ వీటిల్లో హెచ్చు తగ్గులు ఏమీ ఉండవు, మార్పులు ఏమీ పెద్దగా ఉండవు. మనం తత్కాల్లో చేసుకుంటే మనకి విడి రోజుల్లో దొరకందా తత్కాల్లో దొరుకుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తారు. అది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది తత్కాల్ ఛార్జెస్. అయితే జనరల్గా Sankranti టైంకి సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే ఏదైతే ఉంటుందో ఈ రైల్వే డిపార్ట్మెంట్ ఎక్స్ట్రా ట్రైన్లు వేస్తూ ఉంటుంది. విజయవాడ నుంచి ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాలకు ఏవైతే రైల్ కనెక్టివిటీ ఉంటుందో ఆ ప్రాంతాలన్నిటికీ కూడాను ఒకటో రెండో ఎక్స్ట్రా రైల్ సర్వీసెస్ అనేది ఏర్పాటు చేస్తుంది. కానీ ఈసారి మాత్రం ఈ Sankranti సీజన్కి ఆ ఫెసిలిటీ లేనే లేదు. ఎందుకంటే ఈ Sankranti టైంకి కరెక్ట్గా కుంభమేళా కూడా వచ్చేసింది. సో ఈ కుంభమేళా రావటం వల్ల ఏంటంటే ఈ ట్రైన్స్ని అటు మళ్ళిస్తున్నారు. ఎవరైతే ఈ ప్రయాణికులంతా కుంభమేళాలకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటారో యాత్రికులు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ఎక్స్ట్రా సర్వీసులన్నింటినీ కూడా అటే ప్లాన్ చేస్తున్నారు. పైగా ఇప్పటి వరకు శబరిమల యాత్రికుల కోసం ఏవైతే ఎక్స్ట్రా ట్రైన్లు వేశారో వాటిని కూడా అటువైపే మళ్లించే ప్రయత్నంలో సెంట్రల్ గవర్నమెంట్, అది ఏదైతే మన రైల్వే డిపార్ట్మెంట్ ఉందో ఈ రైల్వే అటువైపే మళ్లించేందుకు ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఈ కుంభమేళాని సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించాలని కూడా ప్లాన్ చేస్తున్నట్టు మనం ఇప్పటికే విన్నాం అనేక వార్తా కథనాల్లో. సో ఈ రీజన్ వల్ల ఈసారి రైలు సర్వీసులు కూడా తగ్గాయి కాబట్టి ఇప్పుడు ఈ ప్రైవేట్ ట్రావెల్స్, ఆర్టీసీ ట్రావెల్స్ మీదే ఎక్కువగా జనాలు డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది.
సో ఇక చూసుకుంటే ఈ ట్రైన్ సర్వీసెస్ గురించి చెప్పుకోవాలి ఇంకొక మాట కూడా. ఇప్పటికే ఈ రోజుకు చూసుకుంటే కూడా ఒక్కొక్క ట్రైన్ టికెట్ మీద మనం బుక్ చేసుకుంటే కూడా, స్లీపర్ క్లాస్లో బుక్ చేసుకుంటే కూడా రెండు వందల యాభైకి పైగా వెయిటింగ్ లిస్ట్ చూపిస్తోంది. కొన్ని అయితే నో రూమ్ అని కూడా చూపిస్తున్నాయి. అంటే అసలు ఇక బుక్ చేసుకోవద్దు, ఏం అవైలబిలిటీ కూడా లేదు, వెయిటింగ్ లిస్ట్ అవైలబిలిటీ కూడా లేదని చెప్పేసి చూపిస్తుంది. ఇక నాన్ ఏసీ పరిస్థితి ఇలా ఉంటే A C three tier two tier ఈ వీటి పని అసలు చెప్పక్కర్లేదు, అవి ఎప్పుడో బుక్ అయిపోయినాయి. ఇక మిగిలింది ఒకే ఒక్క సాధనం, అదే ఫ్లైట్ సర్వీస్. ఈ ఫ్లైట్ సర్వీసెస్ సాధారణ రోజుల్లో మనం చూసుకుంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి సుమారుగా ఐదు వేల రూపాయలు టికెట్ ఉంటుంది. అంటే ఎయిర్లైన్స్ ఒక్కో దానికి ఒక్కొక్క విధంగా ఉంటుందనుకోండి. మనం జనరల్గా అంటే ఎప్పుడు మోడరేట్గా ఉండే ఫ్లైట్ టికెట్ తీసుకుంటే కనుక ఫైవ్ థౌజండ్ ఉంటుంది, సుమారుగా ఫైవ్ థౌజండ్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ Sankranti సీజన్లో వాళ్ళు కూడా పెంచేశారు, ఎనిమిది వేల ఐదు వందల వరకు వెళ్ళిపోయింది అది. ఇక పన్నెండవ తారీఖు వచ్చేసరికి అది పదివేలు అవ్వచ్చు, పన్నెండు వేలు అవ్వచ్చు, పద్నాలుగు వేలు కూడా అవ్వచ్చు జనవరి పన్నెండు పదమూడు తారీఖులకు వచ్చేసరికి. సో ఇప్పుడు ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా Sankranti సీజన్ని క్యాష్ చేసుకోవడం మొదలుపెట్టేశారు. గతంలో ఎలా ఉండేదో తెలీదు, ఈ Sankranti సీజన్కి మాత్రం ఎయిర్లైన్స్ కూడా చక్కగా క్యాష్ చేసుకుంటున్నాయి Sankranti సీజన్ని. సో ఎవరికి దొరికినట్టు వాళ్ళు ఈ Sankranti సీజన్ని కాసులమయంగా మలుచేసుకుంటున్నారు, కాసులు కురిపించుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. ప్రయాణికులు మాత్రం ఎవరైతే ముందుగా జాగ్రత్త పడలేదో, ముందుగా Sankranti సీజన్కి ఇళ్ళకి వెళ్ళడానికి, సొంత ఊళ్ళకి వెళ్ళడానికి జాగ్రత్త పడలేదో వాళ్ళందరికీ కాస్త ఈసారి చేతి చమురు వదిలే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. సో మరి ఆర్టీసీ ఇలాంటి టైంలో ఎక్స్ట్రా ఛార్జీలు వసూలు చేయకుండా జనరల్గా ఎప్పుడూ ఉండే ఛార్జీలతోనే ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి చేరిస్తే ఎలా ఉంటుంది? లేదు ప్రయా ఇలాంటి టైంలోనే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఇది చేసినా తప్పు లేదు అని అంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ట్రైన్ కూడా ఎప్పుడూ ఉండే కుంభమేళా కాదు కాబట్టి ఈసారి కుంభమేళాకి ఎక్స్ట్రా ట్రైన్స్ అటువైపే వేయటం కరెక్ట్ అనుకుంటున్నారా? లేదు ప్రతి సంవత్సరం ఈ Sankranti సీజన్ వస్తుంది, సంక్రాంతికి సొంత ఊళ్ళకు వెళ్ళే వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారా? ఏ దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. Thank you.